ఎవడు షాప్ దగ్గర అయిపోయి ఛార్జింగ్
ఆగిపోతే ఏంటి నష్టం నాకు?
ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ పెట్టారు. నేను రెండు గ్లేసాను బాబు, ముందు ఛార్జింగ్ అయిపోయింది.
ఇప్పుడు మనం శ్రీకాకుళం సర్వీస్ రోడ్ నుండి ఎన్హెచ్ సిక్స్టీన్ తీసుకుంటున్నాం.
నేను రాత్రి అంతా పెట్టాను, నా ఛార్జర్ ఎక్కదే పిన్ను లా తన్నేసింది ఇటు.
అయ్యా అయ్యా
ఈ పిన్ను బాగుంటాడు బాబు,
మధ్య
మనం డైరెక్ట్గా అయోధ్యకి నైట్కి రీచ్ అయిపోవడానికి ట్రై చేస్తాం, కానీ వెళ్ళలేం.
కొత్త మొబైలే మళ్ళీ ఇది. నేను ఇద్దరం పోయిందే రాజు నేను.
ఏం జరుగుతుందో చూద్దాం.
ఈడే కొత్తడు ఎప్పుడు వెళ్ళిన మొబైల్ మనోడే.
ఎక్కడ మన స్టే తెలియదు. మేమైతే డెస్టినేషన్ అయితే పెట్టుకోలేదు, చూద్దాం. ఇప్పుడైతే మనం ఎన్హెచ్ సిక్స్టీన్ మీద ఉన్నాం. ఇక్కడ కుశాలపురం శ్రీకాకుళంకి సింహద్వారం వంటిది ఇది, వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు.
ఆడియో మనకే జింక్ అవడం
మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా, మా నా నాకే వినపడదు, వాళ్ళకే
గుర్తుండడానికి.
స్లోలీ స్లోలీ స్లోలో స్లో
వినపడుతుంది.
ఏ
కారణం కూడా పెట్టలేదు
ఇప్పుడే మనం పలాస దాటాం, మర్చిపోయినాను పలాస.
సన్ రైజ్ అయిందని చెప్పు. పూర్తిగా వచ్చిన సూర్యుడిని చూడండి, మామూలుగా ఉండదు మరి.
అంతే.
ఏ? ఈ బార్డర్ వెళ్ళిపోయిన తర్వాత చెయ్యి
ఇప్పుడే మనం ఆంధ్రప్రదేశ్ నుండి ఒడిస్సాలోకి ఎంటర్ అవుతున్నాం.
ఒడిస్సాలో ఉంది, బోర్డు ఉంది, బోర్డు ఉంది
ఇదే border. Welcome to Orissa.
ఉంటుంది,
Welcome to Odisha.
Check post కూడా మనం దాటేసాం, క్రాస్ చేసాం.
ఉంటుంది border.
ఇదిగోండి Girisola, the first village in Odisha.
రెండు టోల్ గేట్లు ఉంటాయి బాబా. అంటే చెకింగ్ ఇది మెయిన్.
Welcome to Odisha.
అటు నుండి వచ్చినప్పుడు ఇక్కడ కాసేస్తారు పోలీసులు.
Berhampur Bhubaneswar, Bhubaneswar one eighty two kilometres, నూట ఎనభై రెండు కిలోమీటర్లు ఉంది.
మా శిమాల మాయ ఉన్నాడు ఇక్కడ.
మనం ఫస్ట్ ప్రస్తుతానికి అయితే టీ బ్రేక్ ఆగాం. Bhubaneswar one forty kilometres, Cuttack one fifty nine kilometres ఇంకా ఉంది.
వచ్చాము. అవును,
చిలక దగ్గరికి వచ్చాము. ఇదే చిలక వ్యూ పాయింట్. మనం రిటర్న్లో వచ్చినప్పుడు మీకు బాగా చూపిస్తానులే.
నా భాషలో చెప్పాలంటే
సూపర్
సూపర్ వ్యూ చూసారా ఎంత బాగుంది.
సూపర్ కనబడుతుంది.
మేమైతే ప్రత్యక్షంగా చూస్తున్నాం, చాలా బాగుంది. ఇక్కడ రెండు లైన్లు చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాయి. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అది వేరే అటు నుంచి రిటర్న్ లైన్.
భలే ఉంది కదరా. సూర్యుడి కాంతి వల్ల ఏట బీచ్ కనబడుతుంది.
ఆ బీచ్ చూడండి, అద్భుతంగా ఉందా?
బీచ్ అది
అదే బీచ్ అంటే బీచ్ కాదు, చిలక లేక్ అది.
ఇటు ఉండిపోయింది బీచ్.
బీచ్ బోల్డ్ దూరం ఉంది ఇంకా దీనికి.
ఇది సరస్సును బీచ్ కలిపి ఉంటుంది.
ఇక్కడ నేవీ ట్రైనింగ్ అవుతుంది బా మొత్తం బయ్యేరు హెలికాప్టర్లతో.
ఇక్కడ అది బీచ్.
ఇప్పుడే మనం టిఫిన్ కంప్లీట్ చేసాం. సౌత్ ఇండియన్ టిఫిన్ చిన్న షాప్ ఉంది అది
అసలు పర్లేదు, గాలి వాతావరణం చల్లగా ఉంది.
టైం ఎయిట్ ఫిఫ్టీన్ కావస్తుంది. ఇదే మన వెహికల్
బాగుంది కదా బాబాయ్. చేతులు అట్టేటప్పుడు నాకు సైడ్ మిర్రర్ కనబడుతుంది.
ఇక్కడ నుండి బాలేశ్వరం రెండు వందల మూడు కిలోమీటర్లు.
కనిపిస్తుందా? ఓకే, ఇప్పుడే మనం బాలాసోర్ టర్న్ అయ్యి జార్ఖండ్లోని
అద్భుతమైన రోడ్డుకి జాగ్రత్త.
జంషెడ్పూర్, రాంచీ మీదుగా మళ్ళీ మనం ఢిల్లీ టు కలకత్తా హైవేకి రీచ్ అవ్వబోతున్నాం. అది వారణాసి గుండా పోతుంది, అందువల్ల మనం అటువైపు అయితే వెళ్తున్నాం. కానీ చూడండి, రోడ్ చాలా చక్కగా ఉంది ఇక్కడ నుంచి. అలా రోడ్డే చూపించలేదు మీకు, దోలు తీరున్నాం. ఓకే, పద పద ఇప్పుడు.
ఓకే,
Okay, thank you.
ఇంకా దానికి కనబడలేదు.
Nice hotel, Anitha hotel, hotel Anitha and restaurant.
నేర్లు ఎడితే బాగుండేటు.
ఇవి పేరు అటు చూపించు. ఏదో దాని పక్కన ఎట్లా అంత ఎట్లా
నేర్లు ఎడితే బాగుండు.
పెట్టి నేడు వచ్చేస్తుంది ఎండ లేదు.
వీడు కారు తీసేస్తాను కదా అక్కడ ఎట్టి. అరే రైట్కి తిప్పాలి రా.
రైట్,
ఇక్కడ తిప్పరా, అక్కడ తిరగాలి,
Tata.
అదే అక్కడే రైట్కి తిప్పాలి.
కనబడదు నాకు.
జస్పూర్ ఎటు ఉన్నది?
ఇప్పుడు ఇది ఢిల్లీ, ఢిల్లీ కాదు, Kolkata to Mumbai highway.
జస్పూర్ జస్పూర్ ఎటు ఉంది? Jajpur ఎటు ఉంది?
Left side Mumbai, right side Kolkata. Kolkata road ఎంత భయంకరంగా ఉంది, ఇంకా కన్స్ట్రక్షన్.
అమ్మ అసలు ఆ గుంట దొబ్బలేదు అసలు ఈ కారు.
తిప్పేద్దే మనకు ఒకరికి ఎలా పోయేసేపటే. ఒరే నాయన ఇటు రాకురా.
నీటి సంగతి అలా గుంట అయితే అసలు దొబ్బలేదు ఆ కారు.
Jamshedpur outer. Next మన destination Ranchi.
నీటిలో ముంచే
ఆటకి ఆట అవసరం లేదు బాబే, మన కింద దగ్గర సెవెంటీకి పోతాం, అందరూ ఉన్నాం పని చేసినట్టే.
వాటర్ ప్యాకెట్లు రెండు పెట్టి రాయిల్లో
కట్టలేడట, కట్ చేయకదే.
Censor cut, censor cut.
బాగా రెండు పెట్టేసి చిన్న కన్ను
ధోని భాయ్ హమ్ లోగ్ కహాं से आए आप ఫోటో తీ
ఏట్రా అంటే వచ్చ కారుతున్నాడు.
మరి ఫోటో తీసినప్పుడు పెసగా ఉండాలి కావాలి, అలాగే ఉంటావా? ఫోటో తీసినప్పుడు
మొక్కలకు కొద్ది నీళ్ళు చుక్కలు జల్లేదేం లేరా?
వాకలు నీళ్ళు కొట్టి వెళ్ళలేదు వా.
అందులో నుంచే తీసి.
అదే అంటారు.
మనము డేంజర్ మనుషులే. ఒకప్పుడు మా బావ ఎన్ని డేంజర్ పనులు చేసినాడు ఎక్కలేదు.
నాకు లేదు.
Elephants cross.
అలా సినిమాలో సునీల్ చెప్పినట్టు గాంజా సీన్ గాడు
అరే ఇది నేపాలా?
కాశీ దగ్గరలో ఉన్నాను నేను, ఒక బస్సు కాశీ వస్తున్నాను, అటు వెళ్తున్నాను, ఇప్పుడు Ayodhya వెళ్తున్నాము. అటు నుండి వచ్చినప్పుడు కాశీకి వెళ్తున్నాం అనుకున్నాం కదా నాన్న.
అన్నీ అయిపోయిన తర్వాత.
రేంజ్ ఉంది, పెద్ద రేంజ్. షూటింగ్ కాంపిటీషన్ అంతా అవుతుంది. అజీరపూర్ రేంజ్
తొమ్మిది వందలండి.
తొమ్మిది వందల. సరే, సచిన్ టెండూల్కర్ది.
బాబు అటు తీపి రైట్ సైడ్ కనబడుతుంది, రైట్ సైడ్ ఇదే.
ఇది చంబల్పూర్ ఘాట్కి వచ్చినాం.
ఇంకా గొయ్యి ఉంటుంది ఉండి గాబరా అవ్వకుండా ఎక్కడ
Don't mix drive with drinks.
చంబల్పూర్ ఘాట్లో వచ్చినాం ఇంకా.
ఏ ఫుల్ ఘాటి.
దిగుతాను ఇప్పుడు,
స్లో వెళ్తా, ఇంకా తిరుగుతాయి టర్నింగ్.
దిగుతాను ఇప్పుడు.
ఇంకో బాబా, ఏయ్ ఈ పెయింట్ కొట్టాను ఈ మిషన్.
రాజుబా ఈ వీడియో నాకు సెండ్ చేయండి, నచ్చింది. సూపర్.
వీడు గోపుగూడ దగ్గర అయినా గోపుగూడ కాదు, అది కాదు, గోపుగూడ కాదు.
గోపుగోడు గోపుగోడు అది పెయింట్ బాబా.
ఇది నేను నైన్ టైర్ సైజ్ నేను ఒకటి అమ్మినాను ఐదు వేలు సేఫ్టీ ట్యాంక్ ఒకటి.
ఒరే
డీజిల్ డీజిల్ అంటే లాంగ్ ట్రాన్స్పోర్ట్కి అది.
ఆహా, డీజిల్ ఎంత లీటరు?
డీజిల్ లీటర్ దీని మీద పది రూపాయలు తక్కువ అంతే.
మరి ఏం లాభం? ఆ బండి రేటు కూడా రేటు రేటు కూడా ఎక్కువే కాదు.
మరి లోడ్ ఎక్కువ లోడ్ బొలేరోలు తక్కువే బాబా. అదెంత
ఇది ఇది ఎంత అవుతుంది?
ఇదే ఇది కాదా, ఇది మైలేజ్ వస్తుంది. ఇది పన్నెండు పదకొండు.
ఏది?
అదే మన పక్క బొలేరో బొలేరో ఇదిరా మా రమ్మన్నా. ఎలివే ఎలివేషన్ ఎలివేషన్ చెయ్యాలా? సరే బాయ్.
అయిపోయింది. ఇదే మా రూమ్.
ప్రేమో చందమామో నిన్ను చూసే
ఇది బీహార్. బీహార్లోకి ఇప్పుడు జార్ఖండ్ నుంచి ఎంటర్ అయ్యాం. జార్ఖండ్లో చాలా దూరం అయితే ప్రయాణించాం, ఇంచుమించుగా ఒక ఏడు వందలు మూడు వందల కిలోమీటర్లు.
మూడు వందలు
ఓకే, మూడు వందలు మూడు four hundred to five hundred kilometres. Check post ఒకటి నుంచి ఉంది, బ్యాక్ సైడ్ ఉంది, లారీలు ఎక్కువ ఆగి ఉన్నాయి. ఇంకొక రెండు గంటల్లో మనం అయోధ్య చేరుకోబోతున్నాం.
తెల్లారి నుంచి ఇప్పటికి
సైకిల్ సైకిల్ కూడా కట్టేస్తారు బస్సులకి.
తెల్లారి నుంచి ఇప్పుడు వరకు వంద కిలోమీటర్లు వచ్చినాయి.
మరి తెల్లారి నుంచి ఇప్పుడు వరకు అంటే
కానీ హైలైట్ ఏంటంటే
అలాగైనా ఫ్యామిలీ స్టోరీస్
మాట్లాడుకో ఎటు వెళ్ళిపోతాను.
ఎప్పుడు ఆడితో నాకు ఆడు ఆడి లెక్క వేరు, లక్ష్మణ్ కుమార్ వేరు.
కరెక్ట్గా వెళ్ళాం పోనీ.
ఇటుకలు ఇటుకలు నిర్మించేది,
కొన్ని దగ్గర రోడ్డు బాగుంది, కొన్ని దగ్గర బొక్క.
కాల్చుకునే చిమ్నీలు, ఇటుకలు కాల్చుకునే చిమ్నీలు.
కొన్ని అక్కడ నుండి ఒక వంద కిలోమీటర్లు వచ్చినాం మనం.
అక్కడ పెడితే అక్కడ స్టార్ట్ అవుతాం.
యూపీ ఎక్కడ స్టార్ట్
వచ్చాను ఇగో గోదావరి పిచ్చు రూపాయి పిల్లలు కట్టేస్తారేటి
చేసేయండి ఎవరైనా జోబీలలో
జోబులు లేవు కదా.
పవన్ విశాల్ బాబు దానికి పది రూపాయలు కాయిన్ వేసాడు.
ఏంటి
కాయిన్లు వేస్తారు కానీ కాయిన్ వేయకూడదు.
ఏమి
ఏ ఎత్తడిదో ఏదో వెయ్యాల.
అవి లేక వేసేస్తారు. అప్పుడు అవే ఉండేవి కూడా
తబేలా కానీ గిన్నె కానీ
చూడు,
అడుగుతా.
భయ్యా భయ్యా ఏక్ బార్ ఏక్ బార్ వీడియో కూడా ఏక్ బార్
సుసరం ఎక్కడో ఉంటుంది.
ఉంది. అవును,
సుసరం అక్కడ అంది సుసరం.
సుసరం సుసరం అంటే
సుసురామ్
అది ఇది ససరం, అది సుసరం.
బాగుంది. హిల్ ఏరియా అడ్వెంచర్కి డ్రైవింగ్కి ఇక్కడ బాగుంది.
పోలంగి దగ్గర ఉంది.
ఆల్రెడీ వెళ్ళినట్టు కూడా ఉన్నాయి రా, వేస్ ఉన్నాయి.
ఏంటి
ఎవరో ఒకరు నడుస్తుంటారు కదా, మొన్నే కదా.
నడిచిన నడిచినవంటావు అవి అదే.
చిన్నకొండగా వాళ్ళు ఎక్కుతుంటారు, వీళ్ళకి ఏంటి పని?
కానీ మొత్తం ఇదంతా రాయి, అందువల్లే గడ్డి గట్ట మొ మొక్కలు గట్ట ఇది
అదిరా ఏదో కాలేజ్ అది.
తుఫా
అవ్వట్లా.
భయ్యా
తుఫాన్ లాంటిది.
Day two morning breakfast puri with potato curry and jalebi.
ఒంటి గంటకి వెళ్ళి నీళ్ళు మునుగుదామా? ఏదో చేద్దాం పదండి.
Mughal Sarai,
ఈ ఎండకి చల్లగా
Ramnagar industrial area.
వెళ్ళలేము నీళ్ళు.
ఓ ఓ
బిగ్ బాస్ చిన్నగా
ఎలక్ట్రీషియన్ షాప్ చూడు, లోపల బాగా సర్దాడు, బయట బొక్క
బయట పటారం లోన రటారం.
లోపల అందంగా పెట్టాడు.
ఇప్పుడు పక్కింటి కాడ ప్లాస్టింగ్ వేయబడితే
వచ్చింది
Sangam.
సంఘం.
ఇప్పుడు Ganga, the Ganga river bridge.
తీ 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 video తీ, Video తీ, బాగుంటుంది, బ్రిడ్జి ఉంటుంది.
ఓ అమ్మ
చూడ చూడ మిర్చి వచ్చింది.
ఇది వచ్చింది.
అవి అదే సంగమం. ఇదే కుంభమేళ ఇక్కడే అవుద్ది.
ఊరు
పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళ ఈ ప్రాంతంలోనే జరుగుతుంది.
ఇది
అవన్నీ రోడ్లు చూసావా, డేరాలన్నీ వేస్తారు, ఇల్లు కడతారు అనమాట టెంపరీ
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
ఆ ఏరియాలో. ఇప్పుడు మనం వెళ్ళేది అటువైపు, అక్కడ అటు నుంచి యమునా వచ్చి కలుస్తుంది అక్కడ ఆ ప్రచివార
సంగం
అవి అక్కడ ఆ ఏరియాలో
ఎన్ని నదులు కలిస్తే ఇక్కడ యమున,
గంగా, యమున, సరస్వతి.
ఆ, ఉమ్.
గంగా ఇది, అవి అటు నుంచి అటు యమున కలుస్తుంది. మనం కలిసిన దగ్గరికి ఇప్పుడు వెళ్తాం.
మూడు నదులు ఇక్కడ కలిస్తే
భూమిలో లోపల నుంచి కింద నుంచి సరస్వతి నది కలుస్తుంది.
సరస్వతి
మూడు లోపల నుంచే
ఇది భగీరథుడు గంగా సరస్వతి. కొంచెం జూమ్ చేసి స్క్రీన్ వరకు పెట్టుకో
ఇలాగ ఓకే, ఇలాగ ఓకేనా?
అక్కడ దిగాక ఏడు చేస్తావు? తీవా కొట్లు తీసుకుంటున్నావు, ఏడు కోట్లు.
కొట్లు తీయాల.
ఓ
ఈ సీన్ ఎక్కడ ఉంది కరెక్ట్గా సోఫాన్
డైరెక్ట్గా వెళ్తే నదిలోకి వెళ్దా వెళ్తుంది. ఎందుకే
వెళ్ళిపోతుంది, నేను వెళ్ళిపోయి కింద ఉంది
చూడు, అలా నెమ్మది చూసుకుని దగ్గర ఆ కార్లో వస్తున్నాడు.
కార్లు వెళ్తాను. అదే సంగం.
రోడ్డు వస్తున్నాయి కార్లు మనకి.
చూడు, రోడ్ రోడ్ వేసుకో.
సైడ్కి ఇక్కడ చూసుకో, వాళ్ళు వెళ్తారు, వాళ్ళు వెళ్తుంది.
రావు రావు, బోల్ టైం ఉంది మనకి. స్నానం చేసి ఎలాగైనా ఆల్ట్ చెయ్యాలి. వెళ్ళి అని అయ్యొచ్చాలండి.
ఆ కారు దగ్గర సరే
అది గంగ, ఇది యమున, ఇది యమున సంగమం.
మనం అందరం
అంతర్వాహినిగా సరస్వతి కలుస్తుంది. ఓకే గాయస్,
అది భూమిలో మీదకి వస్తుందా?
కనిపించదు, కనిపించని మూడో సింహం.
అక్కడికి వెళ్ళే చూపిద్దాం కాకపోతే
కనిపించని మూడో సింహరా.
ఈ బాటిల్ నీళ్ళు నీళ్ళు కొనుక్కోవడానికి కాదు ఇవి.
సంఘం వచ్చాము, సంఘంలోనికి వెళ్తున్నాము.
త్రివేణి సంగమం.
ఒరే ఇల్లు ఇక్కడ కారు అలా మీద పెట్టుకోరా పద, అటు వెళ్ళి ఇటు వద్దు కానీ.
అక్కడ ఎక్కడ
ఎందుకు ఇది?
వాళ్ళు అక్కడే ఎట్టుకోవచ్చు.
దాకా వెళ్తుందో చూద్దాం పద. మరి ఇంకెక్కడ దాకా వచ్చి
అదిగో
గంగగా ముందుకు ప్రవహిస్తుంది వారణాసి వైపు.
ఇది గంగ, ఇది ఇలాగ గంగ ఎలాగొస్తుంది
ఇదిగోండి, ఇదే త్రివేణి సంగమం. ఈ ప్రదేశాన్ని త్రివేణి సంగమం అంటారు.
నుంచి యమున వస్తుంది, భూమిలో వస్తుంది అట. భూమిలో
ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా
కనిపించదు.
ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు మహాకుంభమేళ జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున చిన్న కోట్లాది మంది భక్తులు వచ్చి ఇక్కడ స్నానం ఆచరిస్తారు త్రివేణి సంగమంలో.
కనిపించని మూడో సింహం అక్కడ. కనిపించని మూడో సింహం ఎలా కనిపిస్తుంది? పట్టుకుందామా? కనిపించని మూడో సింహం రా పోలీస్.
ఆ పడవ మీద వెళ్ళి తిప్పుదాం. ఆగే వీడియో తీస్తూ వెళ్తా ఉండే. బాయ్.
పడవ మీద కూడా అదే వాటర్ బావా, ఇక్కడికి వెళ్ళి మునిగిసి వచ్చేద్దా?
ఛార్జింగ్ అందరికి ఈ దాంట్లో ఉందిరా. పదండి రా.
జై శ్రీరామ్.
మేము
ఇంకొకరికి జై మాత.
గంగా
సిగ్నల్ నీది లేదు, నాది లేదే, నాది ఫుల్గా ఉంది.
త్రివేణి సంగమానికి వెళ్తున్నాం.
సరే తీ తీ పర్లేదు వీడియో. సరేనే.
త్రివేణి సంగమం.
అమ్మేదిరా అమ్మ बोल बोलते ना वो टक्कर मार दे रे, इधर गिरने का चक्कर में है क्या?
ఓ
टक्कर मारता रहना बस। हम्म हम्म हम्म
ఈ రోడ్
अय्या
वो तखत वाला मांगने साठ रुपए सत्तर रुपए आदमी मांगता है, नहीं देना। एक आदमी चालीस रुपए लो।
कहाँ पर
हमको नहीं बोलना तुम्हारा केवट बोला, इसलिए मेरा रोज का काम है।
कितना रुपये लेता है?
चालीस लेगा मांगने, पचास साठ मांगेगा, नहीं देना।
नहीं देना।
उसमें क्या क्या देता है? कुछ देता है क्या?
हाँ ठीक है।
वो नाव लगाया है, तखत है, राम उतर जाइए
अच्छा
तो था आपको क्या देखो ऐसे सब।
ఇది గంగా, అది యమున.
అది కాదు, లోపల ఉంటుంది కొంచెం శక్తిపీఠం.
ఇవి ఐరన్ షీట్లు ఇవి ఎక్కడున్నవి? ఇక్కడున్నవి ఐరన్ షీట్లు ఇవి.
ఇది
రబ్బరా?
లేదు లేదు, ఐరన్ ఐరన్.
త్రిమోని త్రిమోని త్రిమోని
ఐరన్ అలోకి శంకరీదేవి.
మూసుకొని వెళ్ళిపోవాలి.
శ్రీ అష్టాదశ మహా మాదేశ్వరి శక్తిపీఠ్, మదీశ్వరి మదే మాదేశ్వరి శక్తిపీఠ్.
ఫోటోలు తీయొచ్చా?